అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నెల్లూరు జిల్లాలో కోవూరులోని మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే, దుర్భాషలాడితే, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే కోవూరు ప్రజలే కాకుండా, నెల్లూరు ప్రజలే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నా కూడా ప్రజలందరూ కూడా ఎందుకు అతన్ని దుమ్మెత్తి పోస్తున్నారు, ఎందుకు ఎదురు తిరుగుతున్నారు, చేసింది తప్పు అని ఎందుకు గుర్తు చేస్తున్నారు, ఉన్న పలంగా ఎందుకు ఇంటి మీద పడ్డారు, ఎందుకు ఆవిడ్ని సొంత తల్లిలా భావిస్తున్నారు, ఆవిడికి ఇబ్బంది జరిగితే, ఆవిడ బాధ పడితే వాళ్ళెందుకు కన్నీటి పర్యంతం అవుతున్నారో తెలియాలంటే నేను చెప్పబోతున్న ఈ మాటలు పక్కన కనబడబోతున్న విజువల్స్ను కూడా మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ వస్తున్న ప్రతి విజువల్ కూడా ఎలక్షన్ ముందు నేను ఆల్మోస్ట్ ఫౌండేషన్ ద్వారా కొన్ని నేను తీశాను, బట్ అవి కనబడతాయి, అన్ని ప్రూఫులతో సహా చూపిస్తాను చూడండి. విపిఆర్ గారు స్వతహాగా పారిశ్రామికవేత్త, ఆయన పూర్తిగా స్థిరపడినటువంటి వ్యక్తి. ఆయన ఇష్టానుసారంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని పెళ్లి చేసుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఒక మంచి సంకల్పంతో సంపాదించిన డబ్బులో కొంత భాగం పేదలకు చల్లాలి, పేదలకు కూడా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో విపిఆర్ ఫౌండేషన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే విపిఆర్ విద్య కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కొనుగోలు చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్పొరేట్ స్థాయి స్కూల్ని నిర్మించి అక్కడ ఎవరైతే బడుగు బలహీన అట్టడుగు వర్గాల వారు ఉంటారో వాళ్ళు చదువుకునే ఉద్దేశం ఉన్న మెరిట్ విద్య వాళ్ళకి లేని పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ వెనకబడిపోతారో అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంటారో వాళ్ళకి విపిఆర్ విద్య ద్వారా ఒక ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో ఎవరైతే ఉత్తీర్ణత శాతం పొందుతారో వాళ్ళకి ఆ కార్పొరేట్ స్థాయి స్కూల్లో ఫ్రీ సీట్ ఇచ్చి అన్నీ కూడా ఫ్రీగా అందించడం జరుగుతుంది. అంటే అక్కడ చదువుకునే వాళ్ళందరూ కూడా ఆటో డ్రైవర్ పిల్లలు, డ్రైనేజ్ పూడికి తీసే పిల్లలు, సెలూన్ షాపు పిల్లలు, ఈ విధంగా దినకూలికి వెళ్ళే వాళ్ళ పిల్లలు మాత్రమే ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి మాత్రమే అక్కడ ఎక్కువ అర్హత కూడా ఉంటుంది. అయితే ఈ విపిఆర్ విద్య ద్వారా ఎలాంటి అందుబాటులో ఫ్రీగా ఉంటాయంటే అక్కడ బుక్స్ ఫ్రీ, మంచి భోజనం free, transport free, uniform shoes కూడా ఫ్రీగా అందిస్తారు. అదేవిధంగా play ground, library, science lab, అదేవిధంగా మన computer lab, audio visual room, yoga classes ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కార్పొరేట్ స్థాయిలో అందుబాటులో ఉంటాయి. వీటన్నిటినీ కూడా సొంత బిడ్డల్లాగా కనుసైగల్లో చూస్తూ వాళ్ళని కాపాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇంటికి వెళ్ళేంత వరకు కూడా బాధ్యతని స్వీకరిస్తారు, మంచి విద్యను కూడా అందిస్తారు. ఇది అందరికీ కూడా తెలుసు. అయితే ఇక్కడ ఒక కొసమెరుపు ఉంది. ఎవరైతే ఆ స్కూల్లో టెన్త్లో స్కూల్ ఫస్ట్ వస్తారో వాళ్ళు ఏమి చదవాలనుకుంటున్నారో, ఏమి అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి పూర్తిగా ప్రతి రూపాయిని కూడా వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు, మంచి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ఈ దంపతులు వీళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి విపిఆర్ విద్య అనేది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మంచి పేరు కూడా సంపాదించుకుంది. ఆ తర్వాత విపిఆర్ వైద్య అంటే ఈసీజీ స్కాను, ఎక్స్రేలు, ఫ్రీ చెకప్, ఫస్ట్ ఎయిడ్, అదేవిధంగా థైరాయిడ్ కావచ్చు, షుగర్ పేషెంట్లకు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉచితంగా మందులు ఇస్తారు, ఇంజక్షన్లు ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంపు కూడా జరుగుతుంది. దీని ద్వారా కూడా చాలా మెరుగైనటువంటి చికిత్స కూడా అందించడం కూడా జరిగింది. దీనికి ఒక టైమింగ్ ఉంటుంది. ఆ టైంలో వెళ్తే మాత్రం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వీళ్ళకి ఫ్రీగా వైద్యాన్ని అందిస్తారు. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ అమృత ధార ద్వారా పాత నెల్లూరు జిల్లాలోని పది కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు నూట డెబ్బై వాటర్ ప్లాంట్లని ఉచితంగా అందించారు. ఏదైతే ఫ్లోరైడ్ బాధితులు ఉంటారో, తాగునీరు అందక ఇబ్బందులు పడుతూ ఉంటారో, నీళ్లు కలుషితమయ్యి బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఎవరైనా ఆయన దగ్గరకు వెళ్ళి మా ఊర్లో మాకు మంచి నీళ్లు లేవు అని అంటే ఇమ్మీడియట్లీ ఆ యొక్క టీమును పంపించి అక్కడ పరిస్థితులు గమనించి ఆయన సొంత డబ్బులతో అక్కడ వాటర్ ప్లాంట్ని నిర్మిస్తారు. అదేవిధంగా ఆయన అంత పెద్ద పారిశ్రామికవేత్త, దేశ విదేశాలు తిరుగుతూ ఉంటారు, బాగా బిజీగా ఉంటారు అని అంటూ ఉంటారు. కాదు, మీరు గమనిస్తే పక్కన విజువల్స్ కూడా చూడండి, ఆయనే ఆయనే ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ ఊరికి వచ్చి అక్కడ ఉన్న వృద్ధ దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత రిబ్బన్ కటింగ్ చేపించి, రిబ్బన్ కట్ చేపించి ఆయనే ఒక బిందె నీళ్లు తీసుకుని వేరే వాళ్ళ చేతికిచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం గమనిస్తూ ఉంటారు. ఇలా పాత కాన్స్టిట్యున్సీల్లో ఇప్పటివరకు నూట డెబ్బై ఇచ్చారు, ఇంకొక ముప్పై కూడా ఓపెనింగ్కి దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ఇది చిన్న చితక విషయం కాదు. ఇందులో కొసమెరుపు ఏంటంటే twenty four by seven three hundred sixty five days ఏ ఇబ్బంది వచ్చినా, టెక్నికల్గా ఇబ్బంది పడి ఆగిపోయినా ఇమ్మీడియట్లీ ఫోన్ చేస్తే సర్వీసింగ్ ఫ్రీగా ఉంటుంది, ఇమ్మీడియట్లీ వాళ్ళు అందుబాటులో ఉంటారు. అదే కాకుండా విపిఆర్ వికాస్ ఎవరైతే చురుగ్గా స్పోర్ట్స్ ఆడాలనుకుంటారో, పై స్థాయికి వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ కిట్లను కూడా విపిఆర్ ఫౌండేషన్ వికాస్ ద్వారా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఇప్పటి వరకు వెయ్యి ట్రైసైకిల్స్ని దివ్యాంగులకి ఆయన చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విపిఆర్ నేత్ర అంటే ఎవరికైతే కంటి చికిత్స చేయించుకునే పరిస్థితులు లేవో వాళ్ళందరికీ కూడా విపిఆర్ నేత్ర ద్వారా ఉచితంగా కంటి చికిత్సలు చేయించి వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని పరికరాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది నెల్లూరు జిల్లాలోని అన్ని విలేజ్లకు కూడా అందుబాటులో తీసుకొని వస్తున్నారు. ఇదే కాకుండా ఐక్య క్రిస్మస్ అయినప్పటికీ, లక్ష దీపోత్సవం, వెంకటేశ్వర స్వామి ఉత్సవం, ఆ రొట్టెల పండగ అయినా మిగతా అంటే కులాలకి మతాలకి వర్గాలకి తేడాలు చూపించకుండా మత సామరస్యాన్ని కాపాడడానికి ఆయనే డబ్బులు ఇచ్చి సాయం చేసి ఆయనే వచ్చి హాజరయ్యి ఈ ప్రోగ్రాములన్నింటినీ కూడా ఆయనే ముందుకు తీసుకొని వస్తూ ఉంటారు. ఇది ఒక్కటే కాదు, ఆయన గడప దాటి ఇంటికి వచ్చిన వాళ్ళకి గుప్తంగా అంటే ఎవరికి కనబడకుండా ఎంత దానం చేశారనేది మనం లెక్క పెట్టలేము. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే భర్త ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని ప్రోత్సహించడం, వెన్ను తట్టడం ప్రశాంతి రెడ్డి గారి యొక్క నైపుణ్యత. అందుకే ఆ దంపతుల్ని నెల్లూరు జిల్లాలో అపర భగీరథులు, అదేవిధంగా వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, దానకర్ణులు, సౌమ్యులని చెప్పుకుంటూ ఉంటారు. దాని తర్వాత వాళ్ళు సొంత డబ్బులతో ఇంత చేస్తున్నాం, రాజకీయాల్లో కానీ వెళ్ళగలిగితే రాజకీయం ద్వారా, గవర్నమెంట్ ద్వారా, అధికారం ద్వారా, అధికారుల ద్వారా ఇంకా మనం ఎక్కువ సాయం చేయొచ్చని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ద్వారా రాజ్యసభ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, విలువలు కలిగినటువంటి వ్యక్తి, పది మందికి సాయం చేసే వ్యక్తి, గడప దాటి ఇంటికి వస్తే వాళ్ళ కన్నీళ్లు తుడిచేటువంటి వ్యక్తి అయినటువంటి వేమిరెడ్డి గారు విలువలు లేని వైఎస్ఆర్సీపీలో ఎమడలేకపోయారు. అక్కడ బూతుల సామ్రాజ్యాన్ని చూడలేకపోయారు. మిగతా చాలా కారణాలు కూడా అయి ఉండొచ్చు. ఆయన గొప్ప విషయం ఏంటంటే అవన్నీ ఎప్పుడు కూడా బయటికి చెప్పడు. ఆయనకు నచ్చలేదు, బయటకు వచ్చేసాడు. బయటికి వచ్చారో లేదో నెల్లూరు జిల్లా మొత్తం ఉలిక్కి పడింది. అలాంటి గొప్ప వ్యక్తిని వైఎస్ఆర్సీపీ కోల్పోయింది అంటే పుట్టగతులు లేవు అని ఆ రోజుల్లోనే జనాలు మాట్లాడుకోవడం జరిగింది. విలువలు కలిగినటువంటి వ్యక్తి విలువలు కలిగిన పార్టీలోకే కదా వెళ్తారు, విషనున్న మనిషి దగ్గరికే కదా దగ్గర అవుతారు. ఇమీడియట్లీ చంద్రబాబు గారి టీడీపీలో జాయిన్ అవుతున్నారని తెలియగానే ఆయనతో పాటు ఉన్న వర్గం, ఆయన అభిమానులు, ఆయనకి ఫ్యాన్స్ కదా, డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. చెప్పాను కదా ఇంతవరకు ఆయన ఏం చేశారు, వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా లక్షల్లో తరలి రావడం అప్పట్లో సంచలనం. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఆయన చేరుతున్నారని తెలియగానే చంద్రబాబు నాయుడు గారే స్వయాన నెల్లూరుకు వచ్చి నేరుగా విపిఆర్ దంపతులకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అది చిన్న చితక విషయం కాదు. ఇప్పుడు ఆ వీడియోను కూడా ప్లే చేస్తాను, ఒకసారి వినండి.
మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్లో లేకుంటే అమరావతిలో మీటింగ్ పెట్టుకొని పార్టీలో చేరికలు ఉండేటివి. కానీ ఈరోజు నేరుగా నేనే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలోకి ఆహ్వానించామంటే అది వారికి ఇచ్చిన ప్రత్యేకత.
అమరావతిలో చేరికలుండేవి, లేదంటే విజయవాడ చేరికలు, లేదంటే హైదరాబాద్లో చేరికలు ఉండేవి తప్ప నేను ఎప్పుడు స్వతహాగా వెళ్ళలేదు. ఇలాంటి గొప్ప వ్యక్తి పార్టీలోకి వస్తుంటే నేను ఒక అడుగు ముందుకేసి రావడంలో తప్పు లేదు. ఈయనకి డబ్బులు సంపాదించాలని ఆశ లేదు, కేవలం ప్రజలకు సేవ చేయాలనే వచ్చాడని చెప్తున్నారు. దాని తర్వాత ఎలక్షన్స్ లో భాగంగా విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే ఆయన స్వతహాగానే ఇంత చేశాడు, రాజకీయాలకు వస్తే ఎంత చేస్తారని నమ్మిన జనాలు రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు ఓట్లతో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే లోకసభ సభ్యులుగా నెల్లూరు పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంచలన విజయాన్ని నమోదు చేశారు. అదేవిధంగా కోవూరు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ప్రశాంతి రెడ్డి గారు యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. అంటే ఇంతకు ముందు ఇంత మెజారిటీ నాకు తెలిసినంత వరకు, ప్రజలకు తెలిసినంత వరకు లేదు. అత్యంత సంఖ్యలో జనాలు భారీగా వచ్చి ఓట్లు నమోదు చేసి గెలిపించడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్ గా ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేశాడని ఆలోచిస్తే ఇవన్నీ నాకు చెప్పాలనిపించింది. దాని తర్వాత ప్రశాంతి రెడ్డి గారు ఒక్కసారిగా కోవూరులోకి అడుగుపెట్టిన వెంటనే ఇప్పటి వరకు రెండు వందల కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేయించుకొని అభివృద్ధి చేస్తున్నారు నెల్లూరుని. కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, కాలువల పూడికలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, rural rural water supply and sanitation పథకం ద్వారా కోట్ల రూపాయలు వెచ్చించి త్వరలో పనులు మొదలవబోతా ఉన్నాయి. అదేవిధంగా స్వతహాగా పద్దెనిమిది వాటర్ ప్లాంట్లు విపిఆర్ ఫౌండేషన్ అమృత ధార ద్వారా అందించారు. అదేవిధంగా twenty four hours three hundred sixty five days కూడా ఆవిడ ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఏ సమస్య చెప్పినా విని తన స్థాయి, స్థానం, హోదా పక్కన పెట్టి నాయకురాలుగా కాకుండా ఒక శ్రామికురాలుగా, ఒక సైనికురాలుగా, ఒక సేవకురాలుగా వాళ్ళ మాటలు విని సానుకూలంగా స్పందించి సమస్యలను బహిష్కరించే పరిస్థితిలో ఆవిడ ఉన్నారు. కోవూరులో ఎక్కడికి వెళ్ళినా మునిపెన్నడూ లేని అభివృద్ధి ఉంది. మునిపెన్నడూ లేని విధంగా ఆవిడ జనాల్లో ఉంటున్నారు, ప్రేమగా పలకరిస్తున్నారు, ఏ సమస్యలైనా పారద్రోలుతున్నారు అని కూడా టాక్ వచ్చింది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన ఏదో నేను పారిశ్రామికవేత్తని, నేను దేశ విదేశాలు తిరుగుతాను, ఎప్పుడైనా వస్తాను, ఫోటో ఇస్తానని కాదు, స్వతహాగా చేసేటువంటి పనుల్లోనూ ఆయనే ఉంటున్నారు. పార్లమెంటు సభ్యులుగా ఉంటూ నెల్లూరులో ఆయన పరిధిలో వచ్చేటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా అనుసంధానం చేస్తూ ఎప్పటికప్పుడు మీటింగులు పెడుతూ ఆ కాన్స్టిట్యూన్సీలోకి వెళ్ళి అభివృద్ధి పనులను గమనిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులను జారీ చేస్తూ దగ్గర ఉండి నెల్లూరుని స్వర్ణమయంగా తీర్చిదిద్దే పరిస్థితులు కూడా ముందుకు తీసుకువచ్చారు. ఇదే కాకుండా రీసెంట్గా నారా లోకేష్ గారు కూడా నెల్లూరు పర్యటనకు విపిఆర్ స్కూల్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు కూడా ఆయన లంచ్ సమయాన్ని కూడా విపిఆర్ గారి కుటుంబంలో గడపడం జరిగింది. ఇది చిన్న చితక విషయం కాదు. రానున్న రోజుల్లో ఆయన ఏ స్థాయికి వెళ్తాడో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడడం అనేది కూడా చారిత్రాత్మకమైన విషయం.